Hi friends, welcome to Delta News. నిన్న రోడ్డు సైడు చెక్క పెట్టె నేడు రాచ టీవీతో భోషాణం. రెంటికి మధ్య ఏం జరిగింది? ఇది ఓ భోషాణం కథ. కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు అంటారు కదా, అది ఏమో కానీ కొంచెం శ్రద్ధ పెడితే పాత చెక్క పెట్టె రాచ టీవీ సంతరించుకుని గౌరవంగా భోషాణం కాగలదు. ఇది మన కొల్లిపర గ్రామంలోనే ఈ మధ్యనే నిరూపించబడింది. ఇక స్టోరీలోకి వెళ్తే, కొల్లిపర గ్రామానికి చెందిన బొంతు సంజీవరెడ్డి గారి ఇంట్లో వారసత్వంగా వచ్చిన చెక్క పెట్టె ఒకటి ఉంది. అది తరాలు గడిచే కొద్దీ నిర్వహణ లేక పైన తలుపు ఊడి పాడైపోయింది. దీంతో ఇంట్లో అద్దెంగా ఉందని బయట రోడ్డు మార్గంలో ఉంచారు ఆ ఇంటి యజమానులు. కొల్లిపర గ్రామానికి చెందిన దస్తావేజు లేఖరి ఆరెమండ కోటిరెడ్డి ఈ చెక్క పెట్టె ఇలా రోడ్డు పక్కన పడి ఉండటాన్ని గమనించారు. పురాతన వారసత్వ వస్తు విశేషమైన ఈ చెక్క పెట్టెను కొంత పట్టించుకుంటే జమీందారీ హుందాతనంతో వెలుగొందగలదని ఆయన భావించారు. అలా చేయడం వలన గత కాలపు పెద్దల భద్రతా చర్యలు, వస్తు నిర్వహణ నైపుణ్యాలు ముందు తరాల వారికి తెలియజేయాలని అనుకున్నారు. వెంటనే బొంతు సంజీవరెడ్డి దంపతులతో మాట్లాడారు. ఈ చెక్క పెట్టెను చక్కటి పేటికగా బాగుచేసి ఇటీవలనే ఐఎస్ఓ గుర్తింపు తెచ్చి కొల్లిపర గ్రామానికి గౌరవం పెంచిన సబ్ రిజిస్ట్రార్ కార్యాలయానికి జ్ఞాపికగా ఇస్తే బాగుంటుందని ఆరిమండ కోటిరెడ్డి చేసిన ప్రతిపాదనకు బొంతు సంజీవరెడ్డి దంపతులు సంతోషంగా అంగీకరించారు. అంతే, వెంటనే శిథిలావస్థలో ఉన్న చెక్క పెట్టెను ఆటో ఎక్కించి ఆఫీసు ప్రాంగణానికి చేర్చారు. ఎండకు ఎండి వానకు తడిచిన ఆ చెక్క పెట్టె నీడకు చేరింది. బూజు దులిపి శాండ్ పేపర్ కొట్టి చిత్రిక పట్టారు. వార్నిష్ పూసి ఇరిగిపోయిన తలుపును మళ్ళీ ఏర్పాటు చేశారు. నగిషి ఇత్తడి గుడట్రాలను నలుదిక్కులా తొడిగారు. కొంత పట్టించుకున్నారు. అంతే, రోడ్డున పడ్డ చెక్క పెట్టె రాచి టీవీతో ప్రభుత్వ కార్యాలయంలో గౌరవంగా కొలువు తీరింది. ఆరిమండ కోటిరెడ్డి ఆలోచన తీరుని, బొంతు సంజీవరెడ్డి దంపతుల ఉదారతను గ్రామ పెద్దలు, అధికారులు ప్రశంసించారు. అందుకే కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు. అంతేకాదు, పాడైన పాత వస్తువులు కూడా వారసత్వ వైభవ సంపదగా గౌరవం పొందుతాయి. ఈ సందర్భంగా డెల్టా న్యూస్ ఈ తరహా సామాజిక స్పృహను, పూర్వీకుల వస్తు విశేషాలను భద్రపరిచిన వైనాన్ని అభినందిస్తున్నది. ఫ్రెండ్స్, ఇది ఈ భోషాణం కథ. ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయటం మర్చిపోకండి.